రైట్ ప్రజలారా, పూర్తి స్థాయిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా చేసిండు అంటే మాత్రం కొంతమంది వ్యతిరేకిస్తూ ఉంటే కొంతమంది మాత్రం చాలా చక్కనైనటువంటి నిర్ణయం అన్న ఇది. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఒత్తిళ్లకు కావచ్చు, మిగతా దాంట్లకు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లోకి వస్తే పూర్తి స్థాయిలో ఒక మంచి హోదాతో పాటు మంచి ఎలక్షన్కి సంబంధించి. నమస్కారం అండి.
హలో
హలో నమస్కారం అండి,
నమస్తే అన్న.
చెప్పండి, ఎక్కడ నుండి, ఏం పేరు
అన్న పెద్దపల్లి నుండి మాట్లాడుతున్నాం, పెద్దపల్లి జిల్లా నుండి, పెద్దపల్లి నియోజకవర్గం.
చెప్పండి అన్న. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రాల్లో కుదింపు జరుగుతూ ఉన్నది, అంతా రాజకీయాలు మొత్తం కిందికి మీదకి అవుతా ఉన్నాయి. ఒకవైపు కవిత అరెస్టు కావచ్చు, మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీకి రాజీనామా చేసిన, ఎలా చూడొచ్చు రెండింటిని?
అన్న ఇది ఖచ్చితంగా బీజేపీ కుట్ర, ఒక కుట్రదారునే ఎలక్షన్ కోడ్ ఒక 1 డే బిఫోర్ ఉన్నదనగానే కవితక్కను అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం.
ఓకే.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఈయన చేయంగానే ఇట్లా అనడం కూడా కాబట్టి ఆయన కూడా రాజీనామా చేసిండు, బీఆర్ఎస్ లోకి వస్తున్నాడు. దాన్ని కూడా అందరం కూడా ఆహ్వానిస్తున్నాం, మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా ఆహ్వానిస్తున్నాం. ఆ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందని మేము ఆలోచన చేస్తున్నాం సార్, మేము కూడా కేసీఆర్ సార్ ఆరోగ్యంలో.
ఓకే. అదే ఇక్కడ కవిత అరెస్ట్ని మీరేమో బీజేపీ అంటారు, బీజేపీ వాళ్ళేమో మాకేం సంబంధం అంటారు.
బీజేపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మోడీ వచ్చినాకనే వీడి ముందుగా పొద్దున వచ్చింది ఒక పక్క ప్లాన్ ప్రకారంగా. ఇన్ని రోజులు చేయని అరెస్ట్ ఈ రోజు ఎందుకు చేసారు సార్? ఇన్ని రోజులు అరెస్ట్ చేయలేదు, ఈ రోజు ఎందుకు చేసారు అరెస్ట్? నిన్ను అరెస్ట్ చేయడానికి కారణం ఏంది? ఇన్ని రోజులు అరెస్ట్ చేయరు, ఎలక్షన్ కూడా 1 డే బిఫోర్ అరెస్ట్ చేయడం బట్టి దీన్ని బట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇలా పక్కా బీజేపీ ప్రీ ప్లాన్ తోనే నిన్ను అరెస్ట్ చేసారు.
అంటే ఇప్పుడు కవిత అంటే మీరు చెప్పేది ఏంటంటే కవిత నిర్దోషి అని చెప్తారా దీంట్లో?
భయ మేము నిర్దోష అనే చెప్తున్నాం. మేము వాళ్ళు నిర్దోషి కాకపోతే ఎప్పుడో అరెస్ట్ చేయాల్సింది. ఆ రోజు ఢిల్లీలో తీసుకువెళ్ళి ఈడీ విచారించి ఒక 2-3 రోజులు విచారించినప్పుడే అప్పుడే అరెస్ట్ చేయాల్సింది. అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తామన్నారు, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ నిర్దోష కాకుంటే అప్పుడే అరెస్ట్ చేయాల్సి కదా దోష అయితే. ఇప్పటిదాకా తీసుకొచ్చి ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్స్ అంటూ వాడినప్పుడు ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే విధంగా ఇట్లా అరెస్ట్ చేసుడు, పార్టీని మీద నిందలేయడం, పార్టీని ఇట్లా కుంగదీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అన్న.
మీ అంచనా ప్రకారం ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ బీఆర్ఎస్లోకి వస్తే ఒకవేళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారితో పాటు మరొక 16 మంది పోటీ చేస్తారు కదా, బీఆర్ఎస్కి ఎన్ని పార్లమెంట్ సీట్లు వచ్చే అవకాశం ఉందన్న?
అన్న ఈసారి మాత్రం మా బీఆర్ఎస్ పార్టీకి 10 పైన వస్తాయని మేము చెప్తున్నాం అన్న, 10 సీట్ల పైన వస్తాయి.
మీ పెద్దపల్లికి సంబంధించినటువంటి ఇప్పుడు మీ ఏ పార్టీకి వెళ్ళబోతా ఉంది? ఎడ్జే ఏ పార్టీకి ఉండొచ్చు?
పెద్దపల్లిలో బీఆర్ఎస్ పార్టీకే ఉంటుంది.
అంటే మీ సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్లోకి పోయిండు, మీ సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్లోకి పోయిండు కానా?
ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే అన్న మా సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ కి వెళ్ళిండు, కానీ ఆయనకి ఇక్కడ ప్రజా ఆదరణ లేదు. ఆయన ఎంపీ గెలిచినప్పుడు కూడా మేము కూడా ఆయన ఏమన్నా ఒక దిష్టి బొమ్మ, ఒక బొమ్మలానే ఉండిపోయింది అంతే, ఒక విగ్రహ బొమ్మలాగానే ఉండిపోయింది తప్ప ఆయన పెద్దపల్లికి ఏం చేయలే. ఆయన ఎప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేదు. ఇక్కడ కూడా ఏ కార్యకర్తను కానీ ఎవరిని కానీ టచ్ చేసిన దాఖలాలు కూడా లేవు Borlakunta Venkatesh మీద.
Right, thank you అన్న.